హాయ్, హలో, నమస్తే, welcome to Voice of Vivek. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు, నిజమే. ప్రతి మనిషికి ఆహారం అనేది ఖచ్చితంగా మనిషిని ఏ పనైనా చేయిస్తుంది, ఎంతకైనా తెగిస్తుంది, ఎంతకైనా మనిషిని దిగజారుస్తుంది కూడా. చాలా రోజులుగా చాలా సోషల్ మీడియాలో ఈ క్లిప్ చూసే ఉంటారు. ఒక పాప ఒక ఫంక్షన్లో ఆ అన్నం ప్లేట్లన్నీ ఒక చోట పడే చోట ఆ పాప అందులో అన్నం ప్లేట్లలో ఉన్న ఆహారాన్ని తీసుకొని ఒక్కొక్క అన్నం మెతుకు పోగు చేసుకొని దాన్ని తీసుకొని తినడం. అందరూ అక్కడికే వెళ్ళి ప్లేట్లు వేస్తున్నారు, ఆ పాప అందులో ఉన్న అన్నం తీసుకొని తింటూ ఉంది. కానీ అంత వందల మంది చూస్తున్నప్పటికీ కూడా ఆ ఫంక్షన్ హాల్లో ఏ ఒక్కరూ కూడా పక్కకు తీసుకెళ్ళి ఒక ప్లేట్లో భోజనం తెచ్చిచ్చి కూర్చొని తినమ్మా అని ఎందుకో పెట్టలేకపోయారేమో అనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ పెట్టారో లేదో తెలియదు, కానీ ఆ వీడియో మాత్రం ఎందుకో ఇప్పటికీ అది చూసినప్పుడల్లా మనసు చివుక్కుమని అంటూనే ఉంటుంది. ఎందుకంటే ఆకలి ఎవరికైనా ఆకలే, దట్టు పసిపిల్లలు వారి ఆకలిని ఎక్స్ప్రెస్ చేయలేరు. ఒకవేళ చేసిన దయనీయమైన పేదరికంలో ఉన్న పిల్లలు అలాంటి పరిస్థితుల్లోకి వచ్చినప్పుడు మనసు నిజంగానే చివుక్కుమంటుంది. ఆకలి రుచి ఎరగదంటారు, కానీ పిల్లల విషయంలో ఆకలేసినప్పుడు, చెప్పుకోలేనప్పుడు, పేదరికంలో ఉన్నప్పుడు వారి ఆకలిని తీర్చాల్సిన అవసరం చుట్టూ ఉన్న సమాజంలో మన మీద, ముఖ్యంగా పెద్దవాళ్ళైన మన మీద ఉంటుంది. వారికి పట్టెడన్నం పెట్టడంలో చిన్నపిల్లల్ని దేవునితో సమానం అంటారు. కాబట్టి అటువంటి ఘటనలు మానవత్వంతో ఉన్న మనిషిగా మనము ఇంత ఆధునిక సమాజంలో కూడా ఒక చిన్న బిడ్డకి అంత వందల మంది చూస్తూ ఉండగా నాలుగు మెతుకులు అన్నం కూర్చోబెట్టి గౌరవంగా అమ్మాయికి పెట్టలేకపోవడము చాలా బాధగా, మనుషులుగా మనం ఎక్కడున్నాము, ఎలాంటి పరిస్థితుల్లో జీవిస్తున్నామని చెప్పాలని అనిపిస్తుంది. ఇలాంటి ఘటనలు బయట దాదాపు డస్ట్బిన్లలో పాపం పిల్లలు ఏరుకుంటూ అన్నాన్ని వెతుక్కుంటూ తినడం అనేది, తర్వాత ఫుడ్ వేస్ట్ చేయడం, దాదాపుగా చాలా ఇళ్లలో ఫుడ్ వేస్ట్ చేయడము, తర్వాత వేస్ట్ అయిన ఫుడ్ని దాన్ని ఎక్కడ సరిగ్గా ఆ సందర్భాన్ని బట్టి ఆ ఫుడ్ని అకామిడేట్ చేయాలని కానీ, లేకపోతే ఎవరికన్నా ఆ ఫుడ్ని తీసుకెళ్ళి వివిధ రోడ్డు పక్కన ఉన్న వాళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వడం కానీ చేయకోకుండా డైరెక్ట్గా నేలపాలు, నీళ్ళపాలు, మట్టిపాలు చేస్తూ ఉండడం కొంచెం బాధ కలిగించే విషయం. ఎందుకంటే అది ఆహారం లేక, మూడు పూట్ల ఆహారం లేక ఎంతోమంది ఇప్పటికీ కడుపు మార్చుకుంటూ ఉన్న సందర్భాలు కూడా మనకు తెలుసు. సో అలాంటి పరిస్థితి రాకోకుండా ఉండాలంటే తప్పకుండా మన చుట్టూ ఉన్నప్పుడు కొంచెం మానవత్వంతో అయ్యో అనే కొంచెం స్పందిస్తే అలాంటి ఘటనలు చూడడానికి సమాజంలో మనసు గాయపరిచేలా ఉన్నటువంటి అలాంటి ఘటనలు ఎదురు కాకుండా ఉంటాయనే ఉద్దేశంతో ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. Thank you, thank you very much. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి 10 మందికి తెలియచేయండి. మీకు ఏమన్నా ఇన్పుట్స్ ఏమన్నా ఇవ్వాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.